ఫస్ట్ రోజు school కి వెళ్తున్నాం స్వామి, 2nd class కి వచ్చాను. చల్ల కాపాడండి తండ్రి, 2nd class కి వచ్చాను. 3 సార్లు ప్రదక్షిణ చేయి, కొబ్బరికాయ పట్టుకొని, కొబ్బరికాయ పట్టుకొని 3 సార్లు చేయి. దండం పెట్టుకొని తిరుగు. నమస్తే పెట్టుకొని చక్కగా చదువు రావాలి స్వామి. కొట్టు కొట్టు, ఇక్కడ కొట్టు, ఇదిగో ఇక్కడ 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 కొట్టు, పగులుద్ది అడ్డంగా. కొట్టు, కొట్టినానా? ఆ కోణం మీద కొట్టు ఫస్ట్, కొట్టు గట్టిగా, గట్టి కొట్టు, కొట్టు, ఇంకోసారి కొట్టు, కొట్టు పగిలిపోయింది, కొట్టు స్వీట్గా కొట్టు, ఇంకోసారి కొట్టు, కొట్టు ఇంకోసారి, పగిలిపోయింది. ఇది లే పైకి లేకి స్వామికి చూపించు. వెరీ గుడ్. అంతే. ముక్కది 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 అట్లా అడగకూడదు ఇట్లా. ఇగో నమస్తే పెట్టుకో స్వామికి, తల కాపాడి తండ్రి. వెళ్ళమక్క కాదు, ఇప్పుడు కాదు లాస్ట్లో. చెంపలేసుకో. 10 గుంజీలు, 10 గుంజీలు తీసేయి. ఎన్నైనాయి? ఓకేనా? కొట్టు కొట్టు, 3 సార్లు కొట్టు, ఇంకోసారి. చాలు. ఈ కానికేసే, కానికి చేయండి దాంట్లో. దా నమస్తే పెట్టుకో మళ్ళీ ఒకసారి ఇటు తిరిగి. చదువు బాగా రావాలి స్వామి, చల్ల కాపాడండి స్వామి.
జై గణేశాయ నమః. ఓకేనా?